ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, లక్కీ ఛాన్స్ ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి, కోదండరాంకు కీలక బాధ్యతలు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఎటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. తెలంగాణ ముఖ్యమంత్రి టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి ఈ రోజు అనగా నిన్న ఢిల్లీలో సోనియా గాంధీ కలిశారు. తెలంగాణ రాష్ట్ర అవతరణ వేడుకలు సోనియాకు ఆయన ఆహ్వానించారు. అయితే కేబినెట్ విస్తరణ, తాజా రాజకీయ పరిస్థితులపై సోనియాతో ఆయన చర్చలు జరిపినట్టు తెలుస్తుంది. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ జూన్ రెండున రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు సోనియాను ఆహ్వానించినట్టు చెప్పారు. ఇక ఆవిర్భావ వేడుకలకు వచ్చేందుకు సోనియా అంగీకరించారని వెల్లడించారు. తెలంగాణ ఇచ్చిన సోనియాకు ధన్యవాదాలు తెలుపుతూ కేబినెట్ తీర్మానం చేయనున్నట్టు తెలిపారు. ఎన్నికలు వచ్చినప్పుడల్లా మోదీకి పాకిస్తాన్ గుర్తొస్తుందన్నారు. కాంగ్రెస్ హామీలపై ప్రశ్నిస్తుంటే మోదీకి ఇక పాకిస్తాన్ గుర్తొస్తుందని ఫైర్ అయ్యారు. మోదీ తన కదే పదేళ్ల కాంగ్రెస్ పాలనలో ప్రజలను చూపించింది డిమాండ్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి కోదండరాంకు కీలక బాధ్యతలు, సోనియాతో భేటీ తర్వాత రేవంత్ ప్రకటన. మొత్తానికి.